నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది కాల్వగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయం మొట్టమొదటిది. మరి ఇవే కాకుండా గుత్తి పట్టణంలో మొత్తం పది ఆలయాలు ప్రసిద్ధి చెందినటువంటివిగా ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు చూడని వారు ఉంటారు, కొన్ని చూసినటువంటి వారు ఉంటారు, మరి మిగిలినటివి కూడా అందరూ చూడాలి కదా. మరి పూర్వపరానికి వెళ్తే మొత్తము చాలా వరకు కాలువగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ చెరువు కింది భాగంలో ఉంది. తర్వాత బాలాంజనేయ స్వామి ఆలయం కర్నూలు రోడ్డులో ఉంది. మరి తాడిపత్రి రోడ్డులో ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి ఆలయం ఉంది. కోటలో మరి కొండపైన నరసింహస్వామి ఆలయం ఉంది. దాని ప్రక్కనకి వెళ్తే కుంట ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. మరి సయ్యద్ బాబా దర్గా పైన మరో ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. అంటే ఇక్కడ టాప్ లేదు. మళ్ళీ ఇవన్నీ పూర్వాపరాల్లోనికి మనం వెళ్తే మొట్టమొదటిది కాలువగడ్డ ఆంజనేయ స్వామి ఆలయం. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. వంద సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి ఈ ఆలయం మరి పడమర దిక్కుగా నిర్మించారు. అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఆలయం. దాదాపు ఒక ముప్పై సంవత్సరాల వరకు కూడా వివాహాలు ఇక్కడే జరిగేటివి. కాలక్రమేణా ఇప్పుడు అనేక ప్రాంతాల్లో ఈ వివాహంగా వివాహాలను చేయడానికి దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి. కానీ అంతకుముందు కాలువగడ్డ ఆంజనేయ స్వామి దగ్గర వివాహాలు నిర్వహించేవారు. ఇటువంటి సందర్భంలో చాలామంది కూడా మళ్ళీ ఇక్కడ పెళ్ళిళ్ళు చేసినటువంటి వాళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఒక రామాలయం కూడా ఉంది. రామాలయంలో పూజలు పునస్కారాలు కూడా కొనసాగుతూ ఉంటాయి. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు చూడాలి. మళ్ళీ అందులో కంటే తర్వాత బాలాంజనేయ స్వామి ఆలయాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ బాలాంజనేయ స్వామి ఆలయం కూడా మరి సుప్రసిద్ధమైంది, కర్నూలు రోడ్డులో ఉంది. మరి ఆ తర్వాత వచ్చేది తాడిపత్రి రోడ్డు రోడ్డులోని అభయాంజనేయ స్వామి ఆలయం. ఈ అభయాంజనేయ స్వామి ఆలయం చాలా సుప్రసిద్ధమైంది అని చెప్పుకోవచ్చు. పురాతన కాలంలోనే నిర్మించారు. మళ్ళీ తూర్పున కాలువగడ్డ ఆంజనేయ స్వామి దేవాలయం, మరి ఈ విధంగా చాలా వరకు ఉన్నాయి. మళ్ళీ మీరు అలా చూస్తుంటే మరి తాడిపత్రి రోడ్డులో ఈ దేవాలయానికి పై భాగంలో ఏమీ కూడా లేదు, నిరాధారణకు నోచుకుంటోంది. మరి ఇటువంటి నేపథ్యంలో మరి అభయ దాతలు ఎవరు కూడా ముందుకు రాకపోవడంతో చాలా ఇబ్బందులు గురయ్యి మరి ఎవరో కొంతమంది ఇక్కడ పూజలు పునస్కారాలు చేస్తున్నారు. మరి తూర్పు వైపున లే తూర్పు వైపున లేదు కానీ ఉత్తరం వైపున బాలాంజనేయ స్వామి ఆలయం, పడమర కాలువగడ్డ ఆంజనేయ స్వామి ఆలయం, ఉత్తరమున మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం ఉంది. ఇటువంటి నేపథ్యంలో అందరూ దర్శించాలని కోరుతున్నాం. తర్వాత కోటలో కోటలోనికి వెళ్తే కోట నరసింహస్వామి ఆలయం.
ఈ నరసింహస్వామి ఆలయము మరి కొండకు అంటే తూర్పు ఉత్తరం పైన ఉంది. కొండ పైన ఉన్నటువంటి ఈ ఆలయము నరసింహస్వామి ఆలయము చాలా సుప్రసిద్ధమైనటువంటిది, పురాతన కాలమైనటువంటిది. ఈ సుప్రసిద్ధమైనటువంటి పురాతన కాలంలో నిర్మించిన ఈ భవనం ఈ యొక్క నరసింహస్వామి ఆలయం చాలా ప్రసిద్ధి. అయితే ఇక్కడ అధిక భాగం ప్రతిరోజు నిత్యము పూజలు పునస్కారాలు చేస్తుంటారు. అన్నదాన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. నిత్యము ఇక్కడ వివాహాలు కూడా కొనసాగుతూనే ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో కొండపై ఉండేటువంటి వారైతేనేమి, కొండ క్రింద ఉండేటువంటి వారైతేనేమి, ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వారు కూడా ఈ నరసింహస్వామి గుడికి రావడం ఆనవాయితీగా మారుతూ ఉంటుంది. మరి నరసింహస్వామి ఆలయాలు క్రింది భాగంలో కానీ మరి ఎక్కడా లేవు కాబట్టి మరి పురాతనమైనటువంటి ఆలయం నరసింహస్వామి ఆలయం ఇదే కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా నరసింహస్వామి స్వామి ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకోవడం పరిపాటిగా మారిపోతుంది. మరి ఇటువంటి నేపథ్యంలో మరి అహోబులం నరసింహస్వామి అయితేనేమి, పెన్నోబులం నరసింహస్వామి అయితేనేమి, ఇటువంటి నేపథ్యంలో ఈ స్వామిని పోలి విధంగా ఉంటుందని మహిమాన్వితుడైనటువంటి నరసింహస్వామిని దర్శించడానికి ప్రజలు వేలాది మంది కూడా ఈ కార్యక్రమానికి వస్తుంటారు. పర్వదినాల్లో అయితే మరి వేలకు వేల జనం ఇక్కడ వస్తారు, పూజలు నిర్వహిస్తారు, ప్రత్యేక పూజలు కొనసాగుతాయి. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమాలు కూడా భారీ వైభవంగా నిర్వహించడం ఇక్కడ కొనసాగుతోంది. ఏది ఏమైనా మరి ఇక్కడ నిర్వహించేటువంటి ఆలయంలో మరి సుప్రసిద్ధమైనటువంటి ఆలయాలు మరికొన్ని ఉన్నాయి. మరి అందులో కుంట ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఈ కుంట ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలోనే మళ్ళీ ఉంది. అంతేకాకుండా మరి ఎల్లమ్మ గుడి ముందు కూడా వినాయక స్వామి దేవాలయం ఉంది. ఈ వినాయక స్వామి దేవాలయంలో ఇది కూడా పురాతనంగా నిర్మించినటువంటి ఆలయం. ఈ ఆలయం నిర్మించారు. ఈ నిర్మించినటువంటి ఆలయం చుట్టూ కూడా క్రింది భాగంలో ఉంది కాబట్టి భక్తులు రోడ్డు పక్కనే ఉంది దర్శించుకుంటూ ఉంటారు. మరి ప్రక్కన ఎదురుగా ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లి ఆలయం, ఈ ఎల్లమ్మ తల్లి ఆలయం కూడా పూర్వం రాజులు పరిపాలించే కాలంలో కూడా ఎంతో తన భక్తిని చాటుకునే విధంగా ఆమె అడపాదడపా దర్శనం ఇచ్చేది కూడా అని అంటారు. మరి అంతేకాకుండా మరి కాళమ్మ దేవి, కాళమ్మ తల్లి ఆలయం కూడా మరి ఈ ఎల్లమ్మ గుడికి ముందు చుట్టూ వెళ్తే దక్షిణ వైపు కొండకు ఆనుకొని ఎల్లమ్మ ఆలయం, కాళమ్మ ఆలయం ఉంది. ఇక్కడ కూడా అనేక ఆలయాలు కూడా అందులో లోపల కూడా ఉన్నాయి. మరి చివరకు నగరేశ్వర ఆలయం. ఈ నగరేశ్వర ఆలయము మరి పురాతన కాలంలో నిర్మించారు. వందల సంవత్సరాల కాలంలో నిర్మించినటువంటి నగరేశ్వర ఆలయము మరి శివుని యొక్క పర్వదినాలలో విశేషంగా కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇక్కడ వర్షాకాలంలో అయితే నీరు గుడిలోనికి చేరుకుంటుంది. శివుని యొక్క శిల్ శివుని యొక్క రూపం కూడా మునిగిపోతుంది. అందుకు ప్రతిరూపంగా పై భాగంలో స్వామిని ఏర్పాటు చేశారు.
ఇలా పూజలు పునస్కారాలని మళ్ళీ అందుకోవడం, స్వామివారికి అన్ను నిత్యము పూజలు జరగడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతోంది. ఏదేమైనా మరి పూర్తి స్థాయి వరకు మీరు చూస్తేనే మొత్తం గుత్తి కోటలోనూ ఉండేటువంటి, బయట ఉండేటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి ఆలయాలన్నింటినీ కూడా మీరు చూసి తరించాలని చెప్పి ఏపీ జీరో న్యూస్ కోరుకుంటోంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ చేయాలని చెప్పి మీ తన్నీరు శ్రీనివాసులు కోరుకుంటున్నాడు.
వైశ్యత్య సంశయగా. ఎవడు పరమోత్కృష్టమైనది, పరమ రహస్యమైన ఈ గీతాశాస్త్రము నా భక్తులకు ఉపదేశము చేయుచున్నాడు, వాడు మోక్షమున కలుగును. ధనంజయ ధనంజయ పరమగోమోఘస్మృతిర్లబ్ధా స్వప్రసాదాన్మయాచ్యుతా హితోऽస్మి గత సందేహః కరిష్యే వచనం తవ.
మానసాలతో.
జల్లు జల్లుమని పులకింతలు పుడమే పాడగా.